1947 నుంచి ఆగస్టు 15 నుంచి 1950 జనవరి 26 వరకు ఈ మధ్య కాలంలో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం అనేది పట్టడం జరిగింది. ఈ మధ్య కాలంలో మన భారతదేశానికి ఆర్థికంగా, సామాజికంగా డెవలప్మెంట్ అవ్వడానికి మన భారతదేశాన్ని ఏం దేశం అన్నారు? ఏం దేశం అని చెప్పాను? ప్రజాస్వామ్య దేశం. ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల చేత పరిపాలించబడేది ప్రజాస్వామ్య దేశం. కాబట్టి బాగా ఒకసారి మనకు రాజ్యాంగం అందించినటువంటి మన మహానుభావుడు అంబేద్కర్ గారు ఒకసారి గట్టిగా క్లాప్ కొడదామా? ఓటు అనే ఆయుధాన్ని కల్పించినటువంటి మన మహోన్నతమైనటువంటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఓటు అనే ఆయుధము ఎవరెవరు వాడుతున్నారు తల్లి? ఎవరెవరు వాడుతున్నారు? ఒక SC, ST, BC, minority వాళ్ళు వాడుతున్నారు, మిగతా వాళ్ళందరూ వాడుతున్నారా? యావత్ భారతదేశంలో పుట్టినటువంటి 18 రకాల 18 ఏళ్ళు దాటిన వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా కూడా ఓటు అనే ఆయుధాన్ని వాడుతున్నారు. దీని ద్వారా ప్రజాస్వామ్య దేశంలో ఈరోజు ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, ప్రత్యేకంగా పార్లమెంటు సభ్యులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఎన్నుకున్న అంటే ప్రధాన కారణం ఓటా కాదా? ఓటు బాధతో ఒక పాట రూపంలో చెప్పింది తన సందేశాన్ని. అది చెప్పేదా? అమ్మకురా ఓ ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అమ్మకురా ఓ ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అమ్మకురా ఓ ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అమ్మకురా ఓ ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అక్షర జ్ఞానం లేని నీకు నేను ఆయుధమవుతున్నా, లక్షణమైన నాయకుల్ని మీరెన్నుకుంటారని, అక్షర జ్ఞానం లేని నీకు నేను ఆయుధమవుతున్నా, లక్షణమైన నాయకుల్ని మీరెన్నుకుంటారని, అమ్మకురా ఒరే అమ్మకురా, అమ్మకురా ఓ ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అమ్మకురా ఓ ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం. ఈరోజు మన ప్రజాస్వామ్య దేశంలో ఏమి తెలియని వాళ్ళు కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ముఖ్యమంత్రులుగా ఎన్నుకున్నారంటే ప్రధాన కారణం ఓటా కాదమ్మా? ఓటును మనం ఏం చేస్తున్నాము? ఏం చేస్తున్నాము? ఓకే, ఓటు పైన అందరూ కూడా చైతన్యం కావాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు, మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.